హలో నమస్తే అండి, welcome back V L Vantallu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మన ఛానల్ నుంచి మనమైతే జున్నుని ప్రిపేర్ చేసుకుందామండి. జున్ను టేస్టీ టేస్టీ జున్ను. మనకి చాలామందికి కూడా జున్ను పాలు దొరకడం చాలా కష్టమే అనుకుంటారు, కానీ కొన్ని షాపుల్లో అయితే దొరుకుతాయి. కానీ ఏదేమైనా జున్ను మాట మాటికి అయితే దొరకదండి. పాపం గేదెలు మాటకేనో కదా. నాకైతే జున్ను పాలు ఒక అర లీటర్ ఒకళ్ళు ఇచ్చారండి. దాంతో అయితే నేను జున్ను ప్రిపేర్ చేస్తాను ఈరోజు. ఒక అర లీటర్ జున్ను పాలు తీసుకున్నాను, ఒక అర లీటరు నార్మల్ పాలు తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ తీసుకున్నాను, చాలా మెత్తగా చేసింది. ఒక టేబుల్ స్పూను నర మాత్రం మిరియాల పొడి తీసుకున్నాను. అది మెత్తగా చేసింది కాదండి, బరక బరకగా చేసింది, ముక్కలు ముక్కలుగా ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం జున్ను పాలు అర లీటర్ పాలని ఒక బౌల్లో అయితే మనం దేంట్లో జున్ను చేసుకోవాలి అనుకున్నామో దాంట్లో జున్ను పాలని యాడ్ చేసుకోండి. దాంట్లోనే మీరు నార్మల్ అర లీటర్ పాలు ఈక్వల్ వన్ is to one చొప్పున మీరు యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకోండి. ఇంకోండి ఇట్లా వేసుకొని ఇదిగోండి మిరియాల పౌడర్ ఒక ఒకటిన్నర స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోండి, ఒక స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం. ఇంక ఎగ్జాక్ట్లీ అండి, ఇంకా ఎదురు లేదు ఇది. ఇక మీరు అట్లా వేసుకున్నారంటే సూపర్ టేస్ట్గా ఉండే జున్ను అయితే వస్తుంది. ఇదిగోండి ఇట్లా వేసుకొని, ఒకళ్ళు తక్కువ తినాలి అనుకుంటారు, మేము ఇంత స్వీట్ తినము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం తగ్గించుకోవచ్చు. లేదు కొంచెం స్వీట్ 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 లాగే తినాలి, మాకు ఏ ప్రాబ్లమ్స్ లేవు అనుకున్న వాళ్ళు వన్ ఫిఫ్టీ వేసుకోండి. నేనైతే వన్ ఫిఫ్టీ వేసేసానండి. ఇప్పుడైతే బెల్లం కరిగే వరకు ఇలా తిప్పండి. కొంచెం కొంచెం అలా పెట్టి మూత పెట్టి పెడితే అది కరిగిపోతుంది. ఆ తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ తిప్పినట్లయితే బెల్లం బెల్లాన్ని మీరు కరగదీయకుండా చెత్త అదంతా ఉంటుంది కదా, మీరు వేసేసారేంటి అనొచ్చు మీరు. కానీ ఇప్పుడు నేను వేసిన బెల్లం ఆర్గానిక్ బెల్లం అండి. ఈ బెల్లంలో ఒక్క అసలు డస్ట్ అంటూ ఉండదండి, ప్యూర్గా ఉంటుంది. అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మార్కెట్లో అమ్ముతూ ఉంటారు ఆర్గానిక్ బెల్లం అని. అది తెచ్చుకొని యూజ్ చేసుకోండి. మామూలు మన బయట దొరికే బెల్లాలు ఉంటాయి కదా, వాటిలో గడ్డి, చెత్త, ఇసుక చాలా రకాలు ఉంటాయి. దాన్ని అయితే మనం మరగపెట్టుకొని ఫిల్టర్ చేసి పోసుకోవాల్సిందే. The the organic బెల్లం కాబట్టి పోసుకోవాల్సిన అవసరం లేదు. మీరు లాస్ట్లో కరిగినాక కూడా మీకు ఏమీ చెత్త కానీ ఏమీ ఉండదండి, బాగా ఫ్రెష్గా ఉంటుంది. సూపర్ మాల్స్లో అది దొరుకుతూ ఉంటుంది, మీరు తప్పకుండా అయితే తెచ్చుకొని దాన్ని ఉపయోగించుకోండి. ఇప్పుడైతే మనకి కరిగినట్లేనండి బెల్లం, కరిగిపోయింది బెల్లం అయితే మాత్రం. ఇప్పుడు మనం జున్నునైతే ప్రిపేర్ చేసుకుందాం. ఎమ్మీ ఎమ్మీగా స్వీటీ స్వీటీగా ఉండే జున్నునైతే మనం ఈరోజు అయితే ప్రిపేర్ చేసుకుందాం మన ఛానల్ నుంచి. ఇది అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఈ విధంగానే చేసేవాళ్ళండి. ఏంటంటే వాళ్ళు ఏమీ కల్ కల్ నార్మల్గా జున్ను అనేది అసలు ఏమి వేయకూడదండి. నేనైతే మాత్రం పిల్లలు తినాలని చెప్పి జీడిపప్పులు అయితే యాడ్ చేస్తున్నాను. ఆ జీడిపప్పుని కూడా సన్నగా తరిగి యాడ్ చేస్తానండి.
అవి ఒక్కటే యాడ్ చేస్తున్నాను నేను ఎక్స్ట్రా. మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు మాత్రం అయ్యి కూడా వేయరండి. జున్నుని జున్నులాగే తినాలి, దాని రియల్ టేస్ట్ని చూడాలని చెప్పి వాళ్ళు అట్లాగే పెట్టేవాళ్ళు. కానీ అమ్మ అమృతంలా ఉండేది అప్పుడు. ఇప్పుడైతే ఊరికనే అలా వేస్తున్నాను, చిన్నపిల్లలు తింటారని. మీరు కూడా వేసుకుని చిన్నపిల్లలు ఉంటే ఇట్లా జీడిపప్పులు కానీ పిస్తా కానీ ఏదైనా సరే కొంచెం లైట్గా ఒక ఒక ఐదు అలా చొప్పున వేసుకోండి. ఇలా మెత్తగా ఇలా సన్న సన్న ముక్కలు కోసి ఇంకంతేనండి. ఇంక ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఒక కుక్కర్ తీసుకో, ఇలా కుక్కర్ అయినా పర్వాలేదు, ఇలా గిన్నె స్టీల్ గిన్నె మీ దగ్గర ఉన్నా కూడా ఓకే. ఇదిగోండి దీంట్లో అయితే గ్లాసున్నర వాటర్ పోసుకోండి. గ్లాసున్నర వాటర్ పోసుకున్న తర్వాత ఈ బౌల్ని ఇలా దించేయండి. దించేసి దీని మీద ఒక మూతను క్లోజ్ చేయండి. ఎందుకంటే ఆ ఆవిరికి ఆ వాటర్ దీంట్లో పడే అవకాశం ఉంటుంది. మూత మూత క్లోజ్ చేసినట్లయితే మీకు వచ్చిన ఆవిరి వాటర్ మూత మీదే పడతాయి. అప్పుడు మీరు మూత తీసేసుకోవచ్చు. అంతేనండి, ఈజీగా రెడీ అయింది కదా. ఎంతసేపు పట్టింది నాకు రెడీ అవ్వటానికంటే ఒక నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి, పదిహేను నిమిషాల్లో అయిపోయింది. చూసారా గట్టిగా ఉంది. ఈ విధంగా ముక్కలు కోసుకోండి. ఇదిగోండి ఇట్లా బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఈ ఈ వెనక ఉన్నది మాత్రం మిరియాల పొడి అండి. మిరియాల పొడి కొంచెం అడుక్కొచ్చింది అంతే, ఇంకేం లేదు. చక్కగా మీరు చూడండి కేక్ లాగా ఉంది కదా, ఎమ్మీ ఎమ్మీగా. మీకు చూస్తుంటే కేక్ గుర్తొస్తుంది కదా, దీన్ని చూస్తుంటే ఆ మిరియాల పొడి అదంతా. ఇప్పుడైతే ముక్కలు కోసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ముక్కలు కోసుకొని మీ ఇష్టం వచ్చినట్టు తినండి, సర్వ్ చేసుకొని. దీనివల్ల మీకు ఏ జబ్బు ఏమీ కూడా ఉండదండి. దీనివల్ల ఆరోగ్యమే కానీ అనారోగ్యం అయితే మాత్రం ఉండదు. తప్పకుండా అయితే ఈ జున్ను మీకు దొరికినట్లయితే, దొరుకుతుందండి, ట్రై చేయండి. తెచ్చుకుంటే ఇలా చేసుకొని చక్కగా ఇప్పుడు ఈ ఉన్న కేక్ లాంటి జున్నుని ఒక ఐదుగురు మనుషులు చక్కగా ఈజీగా తినేయొచ్చండి. లేదు మరి వాళ్ళు తినేవాళ్ళు యమహులు అనుకుంటే ఒక ముగ్గురు తినొచ్చండి. ఇదిగోండి చూసారా ఎంత గట్టిగా ఉందో జున్ను, సూపర్గా కేక్ అండి. కేక్ అంటే మీరు నమ్మరు, కేక్ తయారు చేశారంటే చూసారా సూపర్ సూపర్గా ఉండే జున్నునైతే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అమ్మ అమ్మమ్మల నాటి జున్ను. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా మీకు నచ్చినట్లయితే ఈ జున్నుని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. జున్ను పాల కోసం ట్రై చేయండి అబ్బా. ట్రై చేసి తప్పకుండా మీరు తయారు చేసుకొని ఇలా ఓన్లీ బెల్లంతోనే, జున్ను అంటే బెల్లంతోనే తయారు చేస్తారమ్మ అమ్మ వాళ్ళు అంతా. కాబట్టి ఇలా తయారు చేసుకొని సూపర్గా అయితే ఎంజాయ్ చేయండి, మీ పిల్లలకు కూడా పెట్టండి. ఏమంటారు, మీకు నచ్చిందా మరి? ఇంకెందుకంటే ఆలస్యం, జున్ను పాలని ట్రై చేసి తెచ్చుకొని తప్పకుండా అయితే జున్నుని ప్రిపేర్ చేసుకోండి.
ఇదిగోండి, ఇట్లా మొత్తం కూడా మీరు ఎలా కోసేసి పక్కన పెట్టుకుంటే ఒక్కొక్క ముక్క ఒక్కొక్కళ్ళకి, మీరు చూసారా నేను ఒక్కొక్కళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇది ఇలా పెట్టి అది సరిపోతుందండి, ఎమ్మి ఎమ్మీగా ఉంటుందండి, మీరు నమ్మండి. చూసారు కదా, ముక్కలు చూస్తేనే మీకు తినాలనిపించట్లేదు ఆ జున్ను. మీరు తప్పకుండా చేసుకోవాలండి, తప్పకుండా చేసుకోవాలి. నాకు అయితే కమెంట్ చేసి చెప్పాలి. ట్రై చేయండి. Thank you అండి, thank you watching my video. చూసారా జున్ను ఎంత గట్టిగా ఉందో చూసారు కదండి. ఇలా మీరు కూడా చేసుకోండి. Thank you అండి, thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి సెలవు.